కావలి రూరల్ మండలం రుద్రకోట గ్రామంలో ఫైర్ యూత్ ఆధ్వర్యంలో జరిగిన ముగ్గుల పోటీలో పాల్గొన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఘన స్వాగతం పలికిన రుద్రకోట గ్రామ ప్రజలు పార్టీ నాయకులు ముగ్గులు పోటీ కబడ్డీ పోటీలో పాల్గొని విజయం సాధించిన వారికి ప్రైజులు అందజేసిన ఎమ్మెల్యే ಪಕ್ಕರ <trots> ಪಕ್ಕ <coughs> <coughs> <Okay, sir. tos>

దీన్ని అంగమ్మ గురు గ్రామ ప్రజలందరికీ కూడా సంక్రాంతి కథమ శుభాకాంక్షలు తెలియజేస్తారు మనందరూ జీవితాల్లో ఈ సంక్రాంతి ఆనందాన్ని ఐశ్వర్యాన్ని సుఖాన్ని భాగ్యాలను అన్నిటినీ కూడా దేవుడు మనకి ఇవ్వాలని మనసారా అందరినీ కూడా కోరుకుంటూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ గ్రామం నన్ను హక్కును చేర్చుకుంది నాకు ఎనలేని మెజార్టీ ఇచ్చిన ఊళ్ళో ఈ రుద్రపడ్డ గ్రామం అందుకే ఎలక్షన్ ముందే చెప్పాను రుద్రపడ్డ గ్రామాన్ని దత్తత తీసుకుంటాను ఈ గ్రామంలో ఉన్న కొంత సమస్యను పరిష్కరిస్తానని నేను మార్చిస్తున్నా మీరు మర్చిపోయారు లేదా కానీ నేను నిరంతరం కూడా ఈ ఊరు గురించి గుర్తుంచుకుంటూనే ఉన్నా మొట్టమొదట ఈ గ్రామానికి సంబంధించి ఒక నలభై లక్షల రూపాయల సిమెంట్ రోడ్లు ఇప్పుడే ఇవ్వటం కూడా జరిగింది తొందరలోనే ప్రారంభించడం ఎమ్మెల్యేగా మీకు ఈ ఈరోజు కష్టాన్ని నమ్ముకున్న కష్టం తప్ప సుఖం తెలియని మన వడ్డీల సంఘం ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ రోజు ముగ్గుల చూడే కార్యక్రమాలు యూత్ అంతా చాలా స్ట్రాంగ్ గా స్టబండ్ గా ఉన్నారు యూత్ ఇక్కడ కూడా ఫైర్ కాబట్టి ఫైర్ ఏ యూత్ వాడుకుంటాను యూత్ కనిపించలేడా తప్పకుండా యూత్ అందరినీ కలుపుకుంటాను నేను ఒక్కటే మాటిస్తున్నా నెక్స్ట్ టైం అంటే ఇన్ ద టూ మంత్స్ ఆర్ త్రీ మంత్స్ లో మొట్టమొదటి మీ వడ్డీ పాలెంలో ఏ ఒక్క రోడ్డు కూడా మట్టి రోడ్డు లేకుండా మొట్టమొదటి తర్వాత తప్పకుండా ఈ గ్రామంలో ఉన్నటువంటి వడ్డీ పాలెంలో ఎక్కడైతే సందులు సందుల్లో కూడా రోడ్లు లేవో అన్ని ఓట్లకి సిమెంట్ వడ్ ఇచ్చే బాధ్యత మొదటి కర్తవ్యంగా ఫైర్ వీటికి నేను హామీ ఎందుకంటే మీ సంఘానికి నాకు ఒక అనుబంధం ఉంది నా సొంత గ్రామం బ్రాహ్మణ కాక అగ్రహారం నా ఇంటి చుట్టూ ఒకవైపు సాహితులు రెండు వైపు వింటుంటే ఉంటారు వాళ్ళ ఇంటి పేరు మళ్ళీ లేదంటే ఒల్లిపోరు కాబట్టి మాకు వడ్డీకి ఒక అనుబంధం కూడా ఉంది మా ఇంట్లో ఏ వ్యక్తి ఉన్నా మాకు వడ్డీతో ఒక అనుబంధం అందుకనే మీరు తెలవంగానే చిన్న ముద్ర పోటీకి ఎందుకు రానున్నా కూడా సర్వత మళ్ళీ ఆలోచించా లేదు లేదు ఇది పూర్వ జన్మ బంధం ఉంది తప్పకుండా ఇప్పుడు నేను నేరుగా వెళ్ళి ఇంటికోలే పోకుండా లేదుగా మీ దగ్గరికి ఉంచారు ఈ రోజున ఈ ఫైవ్ దాదాపు ఏడు ఎనిమిది యూత్ సంఘాలు ఇక్కడ ఉన్నాయని ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క సంఘం నిర్వహిస్తుందని ఈ సంఘం అంతా కూడా ఈ రోజు మా ముగ్గులు ముగ్గులేస్తే నిజంగా ఒక్కొక్క ముగ్గు చూస్తే పిలికిస్తుంది నిజంగా ఆ అభినందిస్తున్నా నిజంగా వాళ్ళు ఎంతసేపు పెట్టిందో తెలియదు కానీ చాలా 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 బాగా చేశాడు ఇంకా ఒకటి చూస్తే ఒకవైపు నెమ్మది ఇంకొక వైపు గోవు అంటే ఈ సంక్రాంతి ఈ సంక్రాంతి రేపటి రోజుల పశువుల పక్షాదుకి అంటే ఈ సంక్రాంతి దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణంలోకి అడుగు పెడతాం మకర రాశిలోకి మన దేవుడు విష్ణు పరంగా కూడా రోజున మకర సంక్రాంతి గారు తెలిస్తే మన ఆంధ్రాలో ముఖ్యంగా పాడి పంటలన్నీ కూడా ఇంటికొచ్చి ఈ పంటను పొందటానికి కష్టపడ్డే జంతువులని కూడా పూజించే మనస్తత్వం ఉంది మన మనుషులకు మన ఆంధ్రప్రదేశ్ మనుషులకు అందుకని ఒకరోజు దేవుడి నుంచి మంచి పంటలు పండిస్తున్నది దేవుడికి కృతజ్ఞత ఈ పంటలు పండి ఎరువుగా దున్నే దానికి దున్నడానికి ఎత్తులో అన్ని కష్టపడ్డందుకు ప్రతీకగా కళ్ళ రోజుల జంతువులు పూజించే సనాతన ధర్మం మనకు గొప్పది ఆ తల్లిలో మళ్ళా గోవుని అక్కడ చూపించారు అదే విధంగా ఈ ఈ జాతీయ పక్షాన్ని జాతీయ కూడా అక్కడ చూపిస్తే నిజంగా నాకు వాళ్ళ ఆకృష్ణకి నమస్కారం అంత ఇంకొక దగ్గర ఆ తల్లి వ్యవసాయం దారుడు యొక్క బాధలు భర్త భార్య కొడవని పట్టుకుని ఇండియా జెండాని పక్కన పెట్టుకుని ఈ భారతదేశంలో ఎలా బతుకుతున్నామో చెప్పేదానికి అక్కడ ఒక తల్లి రైతుని రైతు భార్యని దేశాన్ని పెట్టుకునే తల్లి నిజంగా నిజంగా మా మనసు అందుకని అక్కడ చూడగానే చేత మృతి నమస్కరించాలని ఆ ముగ్గురు నమస్కరించాలి ఎందుకంటే ఆ తల్లి రెండు ఆకృతి ఆ తల్లి మనసులోని తెచ్చిన భావనది నిజంగా ప్రతి అంటే ఇక్కడ చెప్పుకుంటూ పోతే శివలింగాలు ఏర్పాటు చేశారు అన్ని కూడా చాలా ముగ్గులు మెలిసిన ముగ్గులు నిజంగా తల్లి మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ ఇది మన గ్రామంలో మన గ్రామంలో మన పల్లెటూర్లలో మన రైతు కుటుంబాల్లో నిరంతరం కూలీ మాల్ చేసుకునే మన కుటుంబాల్లో మంది భావాలతో ఈ రోజు నా రోడ్డు మీద కొద్ది దూరం నడిస్తే నలభై ముగ్గులు వేశారంటున్నారు ఈ నలభై ముగ్గులు నలభై రకాల భావాలను చూపించినారు అందుకని ఆధ్వర్యంగా నిర్వహించినటువంటి ముగ్గుల పోతే ఇంకా కూడా ప్రతి సంవత్సరం కూడా మీరు నిర్వహించండి మీకు ఓపుకుంటూ పిలిస్తే మేము ఎగురు వాళ్ళని మనం గుర్తించాలి అటువంటి ముగ్గులు వేసిన అభినందించాలి కాబట్టి ఈ సందర్భంగా తల్లి కూడా అభినందిస్తూ రుద్రపేట గ్రామం నాకు ఎనలేని కీర్తిని ఎనలేని గౌరవాన్ని ఈ గ్రామంలో నాకు ఒక మంచి మెజారిటీని తీసుకొచ్చిన తెలుగుదేశం నాయకులు అందరికీ కూడా శిరసించి మనసు కూడా ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేసి పెడతానండి ఇక్కడ అప్రస్తుతమైన ఒక్కటే ఒక్క మాట మీకు అందరూ కూడా చెప్తున్నా ఈ రోజున కాలనీలు ప్రభుత్వం ఇస్తుంది ఈ రోజు ఒక్కొక్క కాలనీకి రెండు నాలుగు లక్షల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేసింది ఇంకా కూడా పెంచేదానికి అవకాశం ఉంది ఈ నెలాఖరు వరకు కూడా ఈ గ్రామంలో కాలనీలు లేనటువంటి వాళ్ళు ఇంకొకటి కూడా గుర్తు పెట్టుకోండి రెండు వేల ఐదుకు యువతల ఇటీవల కాలంలో గురుదైంది ప్రభుత్వ డబ్బులతో కాలనీ కట్టుకుంటే వాళ్ళు కానీ రెండు వేల ఐదుకి ముందు అంటే రెండు వేల నాలుగులో కానీ తొంభై తొమ్మిదిలో కానీ తొంభై ఐదులో ఎప్పుడైనా కూడా కాలనీ మీ పేరు మీద ఉన్నా కూడా మళ్ళా మీ ఇప్పుడు ఇచ్చేదానికి అర్హత ఉంది కాబట్టి రెండు వేల ఐదు ముందుకు వాళ్ళందరూ కూడా కాలనీలకు అప్లై చేసుకోవాలని చెప్పి ఇటీవల కాలంలో మన బిడ్డనికి పెళ్లి ఉంటే భార్యాభర్తలు వాళ్ళు కూడా కావాలి ఏర్పాటు చేసుకోవాలని చెప్పి తప్పకుండా మీ అందరికీ కాలనీలు ఎవరికైతే ఎల్ల స్థలం వల్ల ఎల్ల స్థలాలు ఇప్పించి కాలనీలు కట్టించే దానికి తప్పకుండా నా కృషి చేస్తాను ఎందుకంటే ఇది గ్రామం కాబట్టి ఎవరు కూడా పేదవాడు కూడా కూడి గుడిచిలో ఉండడానికి లేదు లోకల ఉంటాం లేదు ఉంటే ముద్ది ఉండాలి కాబట్టి తప్పకుండా అందరికీ కూడా న్యాయం జరుగుతుంది నేను ప్రయత్నం చేస్తానని మన నాయకులు కలుసుకుని సచివాలయం కింద అందరూ అప్లై చేసుకుని క్యాస్ట్ సర్టిఫికేట్ ఇన్కమ్ సర్టిఫికేట్ స్థలం ఉంటే పెన్షన్ సర్టిఫికేట్ అనేది ఎమ్ఆర్ సంతకాలు పెట్టమని చెప్పిన ఒకవేళ అయిపోతే నా దగ్గర నుండి నేను ప్రకటిస్తాను కానీ ఇల్లు లేని వాడంటూ ఉండకూడదు ఇంకొక మాట కూడా మీకు అందరూ కూడా ఆగ్రహిస్తున్నా లాస్ట్ ఇయర్ కానీ ఒక రెండు మూడు ఏళ్ళ నాడు కాల్నెడ్ రాజీ సొంత డబ్బులతో ఇల్లు కట్టుకోనంటే వాటిని కూడా ఇప్పుడు కాల్నాడు కింద పెట్టుకుంటే తప్పకుండా డబ్బులు ఇప్పిస్తారని కూడా మీకు మాట ఇటువంటి మంచి కార్యక్రమంలో సంక్రాంతి రోజు మా ఈ నాకు వయసు తగ్గిపోతుంది అని బాధగా ఉంది నిజంగా నేను కూడా ఇలాగా